హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ ఆర్ఎస్ రెడ్డి సార్. ఈ వీడియోలో గ్రూప్ వన్కి సంబంధించి జాబ్ క్యాలెండర్లో రెండు వందల యాభై పోస్టులు, గ్రూప్ టూకి సంబంధించి రెండు వేల ఐదు వందల పోస్టులు వస్తున్నాయని చెప్పేసి కొన్ని వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో రావడం, దానికోసం మన విద్యార్థుల్లో కడగడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఖచ్చితంగా కనుక్కున్నాను. దీనికి సంబంధించి వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. మరి ఈ సమాచారంతో పాటు మన సంస్థ నుంచి ఏ యొక్క కార్యక్రమం జరిగినా, ఎటువంటి స్టూడెంట్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ పెట్టినా నేను మన ఛానల్ ద్వారా మాత్రమే నేను తెలియజేయగలను. సో అందుకే రేపటి నుంచి ఎండోమెంట్కి సంబంధించిన పేపర్ టూ ఏదైతే ఉందో కేవలం రెండు వందల యాభై రోజు రూపాయలతో మనం ఒక షెడ్యూల్ ఇచ్చాం. దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో మీరు చూడొచ్చు. అంటే యాభై టెస్టులు యూనిట్ వారీగా ప్రతి టెస్ట్లో యాభై బిట్లు ఉంటాయి. అలాగే ఐదు గ్రాండ్ టెస్టులు సుమారుగా మూడు వేల ఐదు వందల బిట్ల వరకు మనం అందిస్తున్నాం కేవలం రెండు వందల యాభై రూపాయలతో. అది యాప్లోనైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఫోన్పే ద్వారా మీరు నేరుగా పంపించవచ్చు. అలాగే ఎఫ్ ఎఫ్బిఓ పేపర్ టూ కానివ్వండి, సేమ్ అదే మాడ్యూల్లో. సో రోజు టెస్ట్ ఉంటుంది, ఫైనల్ గ్రాండ్ టెస్టులు. అలాగే ఏపీపీఎస్సికి సంబంధించి endowment, F B O, F S O, all A P P S C జిఎస్కి సంబంధించిన పేపర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలతో వంద టెస్టులు, అదేవిధంగా ఐదు గ్రాండ్ టెస్టులు. ఎగ్జామ్ వరకు మీరు ఆ సిలబస్ని చదువుకున్నారనుకోండి, ఏ రోజుకు ఆ రోజు ఆ సిలబస్ కవర్ చేసుకుంటూ ఎగ్జామ్కి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. సో మన విద్యార్థుల కోసం ఆ ఏర్పాటు చేయడం జరిగింది. కావాలని వాళ్ళు ఉపయోగించుకోండి. నెక్స్ట్ ఇంకోటి మనం చెప్పాం, గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి మనం కోర్సు లాంచ్ చేసినప్పుడే చెప్పాను. గ్రూప్ టూ అనేది నాలుగు వేల ఐదు వందల రూపాయలతో మనం ప్రజెంట్ అన్ని కోర్సులు ఎండోమెంట్, ఫారెస్ట్, హైకోర్టు అన్ని ఫ్రీగా ఇస్తూ ఆ యొక్క ఆఫర్ పెట్టాం టెన్ థౌసండ్. ఆ ఆఫర్ మరి ఒక టూ డేస్ ఉంచు ఉంచుతాను. అలాగే గ్రూప్ వన్ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి మనం లెవెన్ థౌసండ్ చెప్పాం. మరి నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో ఆ యొక్క ప్రైజ్ అనేది పెరుగుతుంది. మన విద్యార్థులు ఎవరైనా ఉంటే ముందు తీసుకోండి, మరలా తర్వాత ఆ ప్రైజ్ తగ్గించడం కుదరదు, ఎందుకంటే కష్టం, ఎందుకంటే ఒక్కసారి డిక్రీజ్ చేసిన తర్వాత. ఓకే, ఇది కూడా మీకు తెలిసిన విద్యార్థులు ఉంటే తెలియచేయండి. సరే, మరి ఈ యొక్క వార్త వచ్చిన గ్రూప్ అడ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు కూడా నాకు తెలిసినంత వరకు ఒక వెల్విషర్స్, రెండవది వాళ్ళకి చాలామంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లతో, సెక్రటేరియట్లతో పరిచయాలు ఉన్న ఒక గొప్ప అడ్మినే ఈ పోస్ట్ చేశారు. సో అందువల్ల దానికోసం నేను పూర్తి స్థాయిలో మొత్తం అందరినీ కనుక్కోవడం జరిగింది. అయితే ఈ రెండు వందల యాభై రెండు వేల ఐదు వందల ఖాళీలు అనేవి ఖాళీలు మాత్రమే. అంటే ఇప్పటి వరకు ఏపీపీఎస్సికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి గ్రూప్ వన్ కేడర్లో రెండు వందల యాభై, రెండు అలాగే గ్రూప్ టూ కేడర్లో రెండు వేల ఐదు వందల పోస్టుల్ని ఆ ఖాళీలు భర్తీ చేయడానికి సంబంధించిన ప్రపోజల్ మాత్రమే, అంతే తప్ప జాబ్ క్యాలెండర్లో ఇన్ని పోస్టులు అయితే రావు. ఎందుకంటే ఈ పోస్టులు ఇస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అంటే మళ్ళీ ఇవ్వాలి కదా. యాక్చువల్గా మనకు భర్తీ చేయొచ్చు, తర్వాత మళ్ళీ ఇయర్లోకి వచ్చేసరికి చాలా తక్కువ ఉంటాయి. అందువలన మనం మొదటి నుంచి అనుకున్నట్టుగా ఈ రెండు వందల యాభై పోస్టులు అనేవి రావండి. కేవలం మనం చూసుకున్నట్టయితే ఒక నూట యాభై నుంచి నూట ఎనభై పోస్టుల వరకు గ్రూప్ వన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
సో ఇది అంతే తప్ప రెండు వందల యాభై పోస్టులు అనేవి రావు. మీరు రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి సార్, అందుకోసం మేము ప్రిపరేషన్ చేసాం. వాస్తవంగా ఒక స్టూడెంట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువ పోస్టులు ఉన్నా సరే ప్రిపరేషన్ చేస్తారండి. ఎక్కువ పోస్టులు ఉంటే మనం కొంచెం డిలే చేయొచ్చు, కానీ తక్కువ పోస్టులు ఉంటేనే ఎక్కువగా చదవాలి. ఆ కాన్సెప్ట్ రివర్స్ అవుతుంది మనకి ఇక్కడ. సాధారణంగా ఏం చేస్తారు, ఎక్కువ పోస్టులు ఉన్నాయనుకోండి, ఓకే ఎక్కువ పోస్టులు ఉన్నాయి అందువలన నేను కొంచెం నెగ్లెక్ట్ చేశానంటే ఒక అర్థం ఉంది, అయినా నాకు ఉద్యోగం వచ్చిందని. తక్కువ పోస్టులు ఉంటే నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఆ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. అందరూ అయితే చదువుతున్నారు. మరి గ్రూప్ టూ వరకు వచ్చేసరికి ఏడు వందల వరకు పోస్టులు వస్తాయని మనం మొదటి నుంచి చెప్తున్నాం సార్. సో ఇవి కొంచెం పెరిగే అవకాశాలు ఉండొచ్చేమో తప్ప రెండు వేల ఐదు వందల పోస్టులు అంటే ఇంకా ఇంపాసిబుల్. అన్ని పోస్టులు ఒకేసారి గ్రూప్ టూలో ఇవ్వడం అంటే ఒక చరిత్ర, ఇస్తే రికార్డు. కానీ ఏడు వందల నుంచి వెయ్యి వరకు పోస్టులు అయితే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కేవలం నేను కనుక్కునేది, నాకు వచ్చిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. సో ఎనీవే గ్రూప్ టూ అనుకోండి, సపోజ్కి స్టేట్ క్యాడర్లో ఏఎస్ఓ కానివ్వండి, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ క్యాడర్లు కానివ్వండి, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో క్యాడర్లు కానివ్వండి, స్టేట్ క్యాడర్లో చాలా ఎక్కువ పోస్టులు ఉంటాయి. సో ఆ స్టేట్ క్యాడర్తో పాటు జోన్ వారీగా మీకు మూడు నాలుగు జిల్లాలకు ఒక జోన్ ఉంటుంది. జోన్ వారీగా ఎగ్జిక్యూటివ్, గెజిటెడ్, మరి అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులన్నీ కలిపి మీకు చాలా ఎక్కువగానే వస్తాయి. అందువలన ఈ వీటికి గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ వన్ స్టేట్ కాంపిటీషన్ కనుక సాధారణంగా డిఎస్సి అనుకోండి, డిఎస్సిలో పదివేలు పోస్టులు ఇచ్చిన ఒక స్కూల్ అసిస్టెంటే ఏడు రకాలుగా ఉంటుంది. పండిట్స్ ఉంటాయి, హిందీ పండిట్, తెలుగు పండిట్, పీడీ ఉంటుంది, అలాగే శ్వాసలు, శ్వాసల తర్వాత బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్, ఇలా అన్నీ బైఫర్కేట్ అవుతాయి. మరి ఎస్జిటి అవునా కాదా? కానీ గ్రూప్ టూ గ్రూప్ వన్ అలా కాదు. ఇక నువ్వు స్టేట్ క్యాడర్, అది డిస్ట్రిక్ట్ క్యాడర్, ఇది స్టేట్ క్యాడర్లో ఉంటుంది కనుక సో ఈ విధంగా మీరు మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఓకే, నేను ఒకటే చెప్తాను, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ మీరు ప్రారంభించుకుంటూ జాబ్ క్యాలెండర్ ఎలాగనో అటు ఇటు ఖచ్చితంగా మనకి జనవరి ఎండింగ్ కల్లా ప్రకటిస్తామని చెప్తున్నారు కనుక జనవరి ఎండింగ్ కల్లా ఈ జాబ్ క్యాలెండర్ ఇస్తే నోటిఫికేషన్ కాదండి, జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? మ్యాక్సిమం మార్చి ఏప్రిల్ నుంచి మ్యాక్సిమం ఈ నోటిఫికేషన్ డేట్స్ వస్తాయి. ఆ నోటిఫికేషన్ డేట్ నుంచి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటే ప్రిలిమినరీ డేటు, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటే మెయిన్స్ ఎగ్జామ్ డేటు, ఆ విధంగా మనకి చేయడం జరుగుతుంది. సో మరి గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్కి ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టాలా వద్దంటే ఇంత పెద్ద ఎగ్జామ్ ఖచ్చితంగా ప్రిలిమినరీ ఉండే అవకాశాలు ఉంటాయి, లేకపోతే సింగిల్ ఎగ్జామ్లో చాలా వేగంగా ఎగ్జామ్ జరిగిపోతుంది. ఓకేనా? సిలబస్లో కూడా పెద్ద మార్పులు ఏమి ఉండవండి. ఇంకా మార్పులు చేయడానికి ఏమున్నాయి? గ్రూప్ వన్ వరకే డిస్క్రిప్టివ్ ప్లేస్లో ఆబ్జెక్టివ్ పెట్టాలని మనందరం కూడా వాయిస్ వినిపిస్తున్నాం. సో అది తప్ప గ్రూప్ టూ లెవెల్లో మనకు ఉన్న సిలబస్ అంతా కూడా సేమ్ సిలబస్నే ఉంటుంది. వెయిటేజ్లు ఏవైనా మారితే మారచ్చు తప్ప దానికోసం కూడా మీరు ఆలోచించకుండా మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీ లక్ష్యం గురి చూసుకుంటున్న బాణంలో ఉండాలి. అన్ని రకాల ప్రిపరేషన్లు వద్దు, అన్ని రకాల ఉద్యోగాలకు ప్రిపరేషన్ కూడా వద్దు. కేవలం ఒక గ్రూప్ టూ అంటే గ్రూప్ టూ లేదా group two group one including చేసుకుంటే సేమ్ సిలబస్. సపోజ్ గ్రూప్ టూలో economy, group one mains economy మీరు నీట్గా ఎనాలిసిస్ లెవెల్లో మీరు చదువుకుంటే గ్రూప్ టూలో ఏ బిట్ ఇచ్చినా చెయ్యొచ్చు. అలాగే గ్రూప్ టూలో గ్రూప్ వన్లో ఉన్న పాలిటీ ఉంది, గ్రూప్ టూ ప్రిలిమ్స్కి అంతా సేమ్. మరి అదేవిధంగా గ్రూప్ వన్లో ఎక్సెస్ సిలబస్ ఏదైతే ఉందో అది మెయిన్స్ టైంలో చదువుకుంటూ ఏది ఎథిక్స్ కానివ్వండి, లా కానివ్వండి, ఓకే జనరల్ ఎస్సే కానివ్వండి, అది తర్వాత చదువుకుంటూ కామన్గా ఎయిటీ పర్సెంటేజ్ సిలబస్ ఉందండి. ఈ విధంగా కూడా మీరు ప్రిపరేషన్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ కోర్స్ గ్రూప్ వన్ తీసుకుంటే గ్రూప్ టూ ఫ్రీగా ఇస్తూ ఈ విధంగానే మనం చేస్తున్నాం. ఎకానమీ అవుతుంది, పాలిటీ అవుతుంది, ఎస్ఎన్టీ త్వరలో స్టార్ట్ అవుతుంది, మెయిన్స్ ఓరియంటేషన్. అలాగే గ్రూప్ టూకి వచ్చేసరికి గ్రూప్ టూ క్లాసెస్ అనేవి కామన్గా మనకి ఇప్పుడు జాగ్రఫీ, ఇండియన్ హిస్టరీ ఏవైతే ఉన్నాయో, వరల్డ్ హిస్టరీ కూడా ఇప్పుడు నెక్స్ట్ జాన్సన్ గారి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అలాగే పాలిటీకి శైలేందర్ రెడ్డి గారి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సో ఈ విధంగా మనం ఒక షెడ్యూల్ వారీగా మనం వెళ్తున్నాం అనమాట. సో ఒకటేసారి రోజువారీ చదవాలి, దానికి కొంత మోటివేషన్ అవ్వాలి, దానికి కొంత గైడెన్స్ ఉండాలి. ఒక ప్లాట్ఫామ్ని మీరు కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేస్తూ మీ ప్రిపరేషన్ పెంచుకోవడానికే మన ఆన్లైన్ యాప్స్ ఏవైనా మీకు నచ్చిన యాప్ ఏదైనా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు పోటీ ఎక్కువ ఉంది కనుక కొంత గైడెన్స్, మీరు మొత్తం మెటీరియల్ అంతా కూడా మీకు మీరు తయారు చేసుకోలేరు. మనకు ఒక టీం ట్వంటీ మెంబర్స్ ఒక టీం ఉంటుంది. ఈ టీం అంతా కలిపి మొత్తం మెటీరియల్ అంతా సాగ్రిగేట్ చేసి కలిపి నీకు అనుకూలంగా సిలబస్కి అనుకూలంగా మనం ఇస్తాం. సో అందుకే మాలాంటి ఎవరైతే విజేతలు ఉన్నారో, విజేతలు కానివ్వండి, స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్ కానివ్వండి, మా అందరి యొక్క ఐడియాస్ అన్నీ కలిపి ఒక బుక్ రూపంలో, ఒక క్లాస్ రూపంలో నీకున్న డౌట్ని లైవ్లో రోజు కూడా క్లారిఫై చేస్తూ మనం ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తాం. అలాగే డైలీ ఎగ్జామ్ ఉంటుంది. యూనిట్ అయిందంటే యూనిట్ పైన ఖచ్చితంగా ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో నీ ర్యాంకింగ్ చూసుకోవచ్చు. ఇలా ఒక మంచిగా ఆఫ్లైన్ కంటే అద్భుతంగా అండి, ఆఫ్లైన్ కంటే అద్భుతంగా ఆన్లైన్లో ఈరోజు మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ట్రావెలింగ్ ఉండేటప్పుడు బస్సులో వెళ్ళినా మీరు క్లాసులు చూడొచ్చు, లేదా ఇంట్లో ఉన్న క్లాసులు చూడొచ్చు, ఎక్కడైనా క్లాసులు చూడొచ్చు, ఎగ్జామ్ ఏ టైంలోనైనా రాయొచ్చు. సో ఇటువంటి ఫెసిలిటీస్తో ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే మనం తీసుకొచ్చాం. సో ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని జాబ్ క్యాలెండర్లో మీరు అందరూ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ R S Reddy sir. Thank you.